అస్మద్గురుభ్యో నమః. సంత్ కబీరు రచించిన సృష్టి రచనలో భాగంగా మనము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకున్నాము. అప్పుడు వాళ్ళు ముగ్గురులో రుద్రుడు, శివుడు ప్రశ్నించాడు దుర్గామాతను, మేము మమ్మల్ని ఎందుకు పుట్టించావు, ఎందుకు మాకు ఇలాంటి గుణాలను ఇచ్చావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఈ విషయం తెలుసుకున్న దుర్గామాత లేదా ప్రకృతి మాతకు బ్రహ్మకి జన్మించిన వాళ్ళే కదా వీళ్ళు ముగ్గురు. ఈ విషయం ఎప్పుడైతే తల్లిని ప్రశ్నించడం చూసి తండ్రి అయినటువంటి బ్రహ్మ లేదా కలిపురుషుడు కాల్ అనే అతను ఈ విధంగా ప్రతిజ్ఞ చేశాడు. అవ్యక్తంగా ఉంటానంటే కనిపించకుండా ఉంటాను అని ప్రతిజ్ఞ చేయడము జరిగినది. ఇది సూక్ష్మ వేదము నుండి శేష సృష్టి రచన. ముగ్గురు కుమారుల జననం తర్వాత బ్రహ్మ తన ధర్మపత్ని దుర్గా లేదా ప్రకృతి మాతతో అంటాడు ఏమని, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నేను భవిష్యత్తులో ఎవ్వరికీ నా వాస్తవిక రూపంతో దర్శనం ఇవ్వను, అందువలన నేను అవ్యక్తుడిగా కనిపించకుండా అనగా వ్యక్తం కానివాడుగా భావింపబడతాను. నీవు నా భేదాన్ని ఎవ్వరికీ ఇవ్వద్దు, నేను రహస్యంగా ఉంటాను. దుర్గాదేవి అడుగుతుంది, మీరు మీ యొక్క పుత్రులకు కూడా దర్శనం ఇవ్వరా? బ్రహ్మ అంటాడు, నేను నా పుత్రులకి మరియు ఇతరులకు ఎలాంటి సాధన వలన దర్శనం ఇవ్వను, ఇది నా శాశ్వత నియమం. అప్పుడు దుర్గామాత అనేది, ఇదైతే అంత ఉత్తమ నియమం కాదు, మీరు మీ సంతానం నుండి కూడా దాగి ఉంటారా? అప్పుడు కాళ్ళు అంటాడు, దుర్గా, ఇది నా బలహీనత, నాకు 1,00,000 మానవ శరీరధారి ప్రాణులను తిను శాపం ఉన్నది. ఒకవేళ నా కుమారులకి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ఈ విషయం కానీ తెలిస్తే ఉత్పత్తి, స్థితి మరియు సంహారం అను కార్యాలు వాళ్ళు చేయరు. ఇందువలన నా అనుత్తమ నియమము ఎల్లప్పటికీ ఉంటుంది. ఎప్పుడైతే వీళ్ళు కొంత పెద్ద అవుతారో అంతవరకు వీరిని అచేతనులుగా చేయు, నా విషయంలో ఏమీ చెప్పవద్దు, లేదంటే నేను నీకు కూడా దండన విధిస్తాను అని దుర్గామాతను నోరు కట్టించేశాడు. అప్పుడు దుర్గామాత చెప్పలేదు ఈ విషయాన్ని. ఈ విధంగానే మనము భగవద్గీతలో కూడా పరిశోధించినట్లయితే 7వ అధ్యాయంలో 24వ శ్లోకంలో నిజముగా ఎవరైతే తెలుసుకోగలరో వారు ఎట్లా వారికి నేను కనపడను అని శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పిన విషయమే ఇది. బుద్ధిహీన జన సముదాయం నా అనుత్తమ నియమంతో అపరిచితులై ఉన్నారు. ఏమంటే నేను ఎప్పటికీ ఎవరి ఎదుట ప్రకటితము కాను, నా యోగమాయ ద్వారా దాగి ఉంటాను. ఇందువలన నన్ను అవ్యక్తుడు కానీ మనుష్య రూపంలో వచ్చిన అనగా కృష్ణుడిగా భావిస్తారు అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో 7వ అధ్యాయంలో 24వ శ్లోకంలో చెప్పిన సందేశం. అదే ఇక్కడ కూడా ఈయన చేసిన బ్రహ్మ కబీర్ దాస్ రచించిన సృష్టి రచనలో కూడా అలాంటి మాటలే. అబుద్ధయ బుద్ధిహీన నా యొక్క మమ్ నా యొక్క అనుత్తమ అనగా వ్యర్థమైన అవినాశి విశేష భావమును తెలియని వారై అవ్యక్తం కాని నన్ను మనుష్య రూపంలో వచ్చినట్లు భావిస్తారు. అనగా నేను కృష్ణుడను కాను. గీతా అధ్యాయము 7వ శ్లోకం, గీతా అధ్యాయం 7 24వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు కూడా ఇదే చెప్పాడు. ఏమని? బుద్ధిహీనులైన మానవులు నా యొక్క నిజమైన రూపమును గ్రహించకుండా అవినాశి అయిన భావమును గ్రహించలేరు. విశేష భావమును తెలియకుండా నన్ను ఒక సామాన్యమైన కృష్ణుడుగానే సాకార రూపంలో ఉన్న కృష్ణుడుగానే తెలుసుకుంటారు అని చెప్పడం జరిగినది. అలాగే 11వ అధ్యాయము 47 మరియు 48లో కూడా ఇలాగే చెప్పారు. దీని దర్శనం ద్వారా బ్రహ్మ ప్రాప్తి వేదాలలో వర్ణిత విధానాల వలన జపముతో తపముతో మరియు ఎటువంటి కార్యముతో కాజాలదు. ఇలా ముగ్గురు పిల్లలు యువకులవగానే మాతా భవానీ ప్రకృతి అష్టంగి అంటుంది, మీరు సాగర మదనం చేయండి. మొదటిసారి సాగర మదనం చేస్తే జ్యోతి నిరంజన్ తన శ్వాస ద్వారా 4 వేదాలను ఉత్పన్న చేశారు. వీటిని రహస్యవాణి ద్వారా ఆజ్ఞాపించిరి సాగరంలో నివసించమని. 4 వేదాలు బయటకు వస్తాయి. వాటిని చతుర్ముఖ బ్రహ్మ తీసుకుంటాడు. వస్తువులను తీసుకొని ముగ్గురు బాలురు తల్లి వద్దకు వస్తారు. మాత అంటుంది, 4 వేదాలని బ్రహ్మ తీసుకొని చదవాలి అని. బ్రహ్మకు 5 వేదాలను కబీర్ పరమేశ్వరు వాస్తవంగా 5 వేదాలను ప్రసాదిస్తాడు. కానీ బ్రహ్మ 4 వేదాలను మాత్రమే ప్రకటిస్తాడు. 5వ వేదాన్ని దాచిపెడతాడు. ఆ వేదాన్ని పూర్ణ పరమాత్మ స్వయంగా ప్రకటితులై కబీర్ బిర్గిహి అనగా కబీర్ వాణి ద్వారా లోకోక్తులు మరియు దోహాల మధ్యమంలో తెలియజేశారు. రెండవసారి సాగర మదనం చేసినప్పుడు ముగ్గురు కన్యలు వస్తారు. ముగ్గురిని ముగ్గురికి పంచుతుంది దుర్గామాత. ప్రకృతి తన యొక్క అన్య 3 రూపాలను సావిత్రి, లక్ష్మి మరియు పార్వతీ రూపాలను ధరిస్తుంది మరియు సముద్రంలో దాచిపెడుతుంది. సాగర మదన సమయంలో అవి బయటకు వచ్చాయి. ఆ ప్రకృతే 3 రూపాలై మరియు భగవంతుడు బ్రహ్మకు సావిత్రిగాను, భగవంతుడు విష్ణువుకి లక్ష్మీ రూపంలోను మరియు భగవంతుడు శంకరుడికి పార్వతీ రూపంలోను భార్యలుగా ఇచ్చేస్తుంది. ముగ్గురు భార్యాభర్తలు భోగవిలాసం చేసినారు. శూర మరియు అశూరులు పుడతారు. మూడవసారి సాగర మదనం చేసినప్పుడు 14 రత్నాలని బ్రహ్మకు, అమృతాన్ని విష్ణువుకు మరియు దేవతలకు కళ్ళు అసురులకు మరియు విషాన్ని శివుడు కంఠంలో నిలుపుకుంటాడు. ఇదంతా తెలుసుకున్న విషయమే. ఎప్పుడైతే బ్రహ్మ వేదాలను చదువుతున్నాడో అప్పుడు అతడికి తెలిసింది, ఈ సర్వ బ్రహ్మాండాలని రచన చేసే సముదాయం యొక్క యజమాని పురుషుడు వేరే ఉన్నారు అని. అప్పుడు ఇదే విషయాన్ని విష్ణువుకు మరియు శంకరుడికి చెబుతాడు. ఏమంటే వేదాలలో వర్ణన ఉంది, ఈ సృష్టిని సృష్టించిన మరొక ప్రభువు ఉన్నారు, కానీ ఆ వేదాలు కూడా ఆ అంతరాన్ని తెలపలేకపోతున్నాయి అని. దానికోసము సంకేతం ఉంది. ఏమంటే ఎవరైనా తత్వదర్శి సంతును అడగండి అని. బ్రహ్మ తల్లి వద్దకు వస్తాడు మరియు వృత్తాంతం అంతా చెబుతూ, మాత నీవు అంటుంటావు నాకు మించి వేరే లేరని, నేనే కర్తనని, నేనే సర్వశక్తిమంతురాలనని. కానీ బ్రహ్మ అంటాడు, వేదాలు ఈశ్వరుడిచే రచింపబడినవి, ఇవి అసత్యం కాజాలవు. దుర్గా అంటుంది, నీ తండ్రి నీకు దర్శనం ఇవ్వడు, ఆయన ప్రతిజ్ఞ చేసి ఉన్నారు. అప్పుడు బ్రహ్మ అంటాడు, మాత నీ మాటలపై ఇక అవిశ్వాసం అయింది, నేను ఆ పురుషుడిని తెలుసుకునే తీరుతాను. దుర్గా అంటుంది, ఒకవేళ ఆయన నీకు దర్శనం ఇవ్వకుంటే ఏం చేస్తావు అని. బ్రహ్మ అంటాడు, నేను మీకు నా ముఖాన్ని చూపించను. రెండవ వైపు జ్యోతి నిరంజన్ ప్రతిజ్ఞ చేసినాడు, తాను అవ్యక్తుడిగా ఉంటాను మరి ఎవరికి దర్శనం ఇవ్వను అని. అనగా 21 బ్రహ్మాండాలలో ఎప్పటికీ తన వాస్తవిక కాల రూపంలోనే ఆకారంలోకి రాను అని. ఇది బ్రహ్మ దుర్గామాతకు చేసిన ప్రతిజ్ఞ విశేషం. మరి యొక్క సంచికలో మరికొన్ని కబీరు సృష్టి చేసిన సృష్టి రచన విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.